హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Pvc మున్నాని మాట్లాడుతున్నాను. ఇది మన వాట్సాప్ గ్రూప్లో, Pvc Munna Vehicles అనే గ్రూప్లో అయితే ఒక 4 అంటే 4 ఫోటోలు అయితే పెడతాం అయితే జరిగింది. సీనుబాబు అన్నయ్య అయితే ఈ కార్ని అయితే తీసుకోవడం జరిగింది. హోండా Civic అండి, 2011 కారు, ఫస్ట్ ఓనర్ కారు. ఎంత తిరిగిందో తెలుసా? కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారుకి అన్నకి 3,10,000 రూపాయలు హైదరాబాద్ డెలివరీ ఇస్తానని ఒప్పుకోవడం అయితే జరిగింది. చూడొచ్చు, టైర్స్ కూడా దాదాపుగా 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. కారుకి engine oil, engine oil filter, AC filter ఇవన్నీ మార్పిస్తున్నాను. జనరల్ సర్వీసింగ్ చేపిస్తున్నాను. ప్రస్తుతానికైతే స్క్రీన్ కావాలంటే అన్నకు స్క్రీన్ వేయించడం అయితే జరిగింది. చూడొచ్చు, స్టెప్నీ కూడా అన్యూజ్ అండి. ఎక్ బార్ డిక్కీ కోలో. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే సన్ రూఫ్ కారు. ఆ రోజుల్లోనే దాదాపుగా 13-14 లక్షల రూపాయల కారు. లెదర్ సీట్ కవర్స్ వస్తాయి. చూడొచ్చు, స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కారుకి 28,000 కిలోమీటర్లు తిరిగిందండి. కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు చాలా నీట్గా ఉంది. చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ కార్ అండి. एक बार बानेट खोलो. మెకానిక్ నాను गाड़ी कैसे?
ओके, फर्स्ट क्लास, न्यू गाड़ी भी एकदम न्यू।
ఏకదమ్ న్యూ గాడి.
न्यू गाड़ी।
మనోడు మెకానిక్ ఏమంటాడంటే కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉందని అంటాడు. చూడొచ్చు, 28,000 తిరిగినటువంటి కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి స్టెప్నీ అంతే ఉంది. పంచింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కూడా చూడొచ్చు. ఈ కారు ఓనర్ గారు యుఎస్లో అయితే ఉంటారండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇది కారు వచ్చేసి 3,10,000 రూపాయలకి with delivery Hyderabad. Car cost, container charges, commission, NOC అన్నీ కలుపుకొని 3,10,000 రూపాయలు. Engine oil, engine oil filter, AC filter అవన్నీ డబ్బులు అన్నయ్య అయితే ఇస్తారు. మళ్ళీ 10,000 కిలోమీటర్ల దాకా మార్చాల్సిన అవసరం లేదు. క్యా క్యా చేంజ్ కర్నా ఇస్కో అభి?
इसका भैया engine oil, oil filter, air filter, AC filter change कर रहे हैं। बाकी ब्रेक पैड, कूलेंट एकदम ओके इसका।
కూలెంట్ అచ్చా హై?
हाँ जी भैया।
ఓకే ఓకే, ఇదండి. నేను ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే చేయించి పంపుతాను. కస్టమర్ని అడిగి నేను ఈకో స్పోర్ట్ కానీ అది కూడా ఇక్కడే చేపించి పంపించాను. Engine oil, engine oil filter కావాలంటే చూడొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మీకు ఇలాంటి కార్లు కావాలంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్ అయితే చూడండి. మంచి మంచి కార్లు అయితే ఇప్పిస్తాను. రెడ్ కలర్ దాల్ దాల్ రే ఇసుకో దాల్ the already.
डाल दिया भैया, डाल दिया।
చూడొచ్చు, రెడ్ కలర్ కూడా వేపిస్తాను ప్రతి కారుకు కూడా. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.